నూటికి నూరు శాతం డయాలసిస్ సెంటర్లు ప్రభుత్వం పెట్టి ఒక్క పేషెంట్ కూడా బయటకు పోకుండా ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి ఆ డయాలసిస్ చేసే పని కూడా కొనసాగుతుంది. అవసరమైతే ఇక్కడ కూడా యాభై బెడ్ల హాస్పిటల్ ఎక్కడైతే ఉన్నాయో, ముప్పై బెడ్ల హాస్పిటల్ ఎక్కడైతే ఉన్నాయో, అవసరమైతే ఇక్కడ పేషెంట్ లోడ్ను బట్టి, ఇక్కడ అవసరాన్ని బట్టి ఒకటో రెండో మిషన్ తప్పకుండా పెట్టిస్తా అని చెప్పి హామీ ఇస్తాను. ఇవాళ డెలివరీస్ ఇంతకుముందు చెప్పినట్టుగా యాభై వేల రూపాయలు అరవై వేల రూపాయలు ఖర్చు అయ్యేది, రూపాయి ఖర్చు లేకుండా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాబోయే కాలంలో మీకు ఒక హామీ ఇస్తా ఉన్నాం. మా డాక్టర్ గారు చెప్పిండ్రు, మాకు ఒక గైనకాలజిస్ట్ కావాలి, మాకు జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ కావాలి, మాకు అనస్థీషియా డాక్టర్ కావాలి, మాకు న్యూరో ఫిజిషియన్ కావాలని చెప్పిండు. ఈ హాస్పిటల్ తగ్గట్టుగా ఈ హాస్పిటల్ తగ్గట్టుగా ఏ స్టాఫ్ ప్యాటర్న్ అయితే ఉంటుందో తప్పకుండా ఆ స్టాఫ్ ప్యాటర్న్ మీకు ప్రొవైడ్ చేస్తాం. మీకు ఇంతకుముందు మహేశ్వర్ గారు ఒక మాట అంటుండే, అన్న మాకు మా ఎంపీ గారు మంచిగా దొరికిండు, ఏదంటే అది ఇస్తుండని. వంద శాతం వారు ఇవ్వాల్సిన అక్కర ఉండదు. ఎందుకంటే మనం గొప్పగా ఓట్లేసి గెలిపించిన మనం గొప్పగా ఓట్లేసి గెలిపించిన మనం రంజిత్ రెడ్డి గారికి పదవి ఇచ్చింది ప్రజలు కాబట్టి, ప్రజల బాధ ఏందో ప్రజల కష్టమైందో తెలుసు కాబట్టి ఉన్నంతలో తన శక్తి మేరకు పనిచేయాల్సిన అక్కర ఉండదు. వారు కూడా స్వతహాగా మీ ప్రాంతంలో కూడా నాకు తెలిసి పోర్టుస్ ఉండొచ్చు, మంచి ఇండస్ట్రీస్ కాబట్టి పరిచయాలు కూడా ఉంటాయి కాబట్టి ఇవాళ చేవెళ్ళ పార్లమెంట్లో ఐదు అంబులెన్స్లు ఇచ్చిండ్రు. నేను అంటున్నా మళ్ళొక మళ్ళొక ఐదో పది అంబులెన్స్లు ఇవ్వమని చెప్పి కోరుతున్నాను నేను వాళ్ళు. అంతేకాదు, వారు ఒక మాట అన్నారు, మీరు గ్రామీణ ప్రాంతాలలో మన పిఎస్సీలు ఉన్నాయి, మన సబ్ సెంటర్లు ఉన్నాయి, మన ఆశా వర్కర్ ఉంది వాస్తవంగా, ఎందుకంటే లేదు మన ఆశా వర్కర్ గ్రామాల్లో ఉండొచ్చు గాక, మన సబ్ సెంటర్లో మన నర్సులు పేషెంట్లు చూడొచ్చు గాక, మన పిహెచ్సిలో సౌకర్యాలు కల్పించడొచ్చు కాక, కానీ అక్కడక్కడ పేదలు, ట్రాన్స్పోర్ట్లు లేని వాళ్ళు, పైసలు లేని వాళ్ళు ఏమైతే అని చెప్పి ఇంట్లోనే ఉండే ఆస్కారం ఉంది. అలాంటి వాళ్ళ కోసం ఈ వ్యాన్లలో అవసరమైన ఒక డాక్టర్ని పెట్టి, ఒక నర్సుని పెట్టి ప్రతి ఊరికి వైద్య సౌకర్యాలు అందించే ప్రయత్నం చేస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చిండ్రు. తప్పకుండా అది ఈ ప్రాంతంలో చేయిస్తాం.